ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన రామకథ రసవాహిని పాదుకా ప్రధానము పద్నాలుగవ ప్రకరణము నలభై నాలుగవ రోజు. ఇంతలో బిల్లులు కిరాతులు వనవాసులు పరుగెత్తుకుని వచ్చి, రామ, ఎవరో రాజు చతురంగ బల సమేతుడై వచ్చుచున్నాడనియు, ఆ రథమునకు ఒక పతాకమున్నదనియు, ఆ పతాకము అవిసి చెట్టు గుర్తుగా ఉన్నదనియు తెలిపిరి. సీత, రామ లక్ష్మణులు నిస్సంశయముగా అది భరతుని రథమని తెలుసుకునిరి. లక్ష్మణునికి ఒళ్ళు మండెను. రామదర్శనార్థమై మనవాడైన చతురంగబల సమేతుడై వచ్చునా? ఆ దుర్మార్గురాలైన తల్లి మాటలు విని రాముడితో పోరాడి శాశ్వతంగా రాముని అయోధ్యలో అడుగుపెట్టనివ్వకుండా చేయు నిమిత్తమే భరతుడు వచ్చుచుండునని తనలో తాను తలంచి మండిపోయెను. కండ్లెర్రనాయెను, పలుకులు కటువుగా మారెను. రాముడది గ్రహించి, లక్ష్మణ, శాంతింపుము. భరతుడు గుణశాలి, అతని ప్రేమను ఎవ్వరునూ వర్ణించలేరు. ఇక్ష్వాకుల వంశమును కొలనుకు భరతుడు తామర పుష్పము వంటి శోభను కలిగించును. అట్టి పవిత్రుని మీద అపవాదులు వేయుట న్యాయము కాదు అని భరతుని భావములను వర్ణించుచు లక్ష్మణుని శాంతింపచేసెను. ఇంతలో భరతుడే శత్రుఘ్న సమేతుడై పరివారముతో రామదర్శనార్థం ఏతించుచుండినట్ల అడవి కోయల ద్వారా తెలిసెను. ఆ సుమంగళ వర్తమానము విని రామచంద్రుడు సంతోషించెను. శరత్కాల సరోరుహము వలె కమలలోచనములు జలపూరితములయ్యెను. రామలక్ష్మణులు స్నాన సంధ్యాదులు ఆచరించి పర్ణశాలకు వచ్చినప్పటికీ భరత శత్రుఘ్నులు వారిని చూచి రామా రామా అని పరితపించుచు పరుగులిడుచు వచ్చి రాముని పాదములపై పడి విలపించిరి. వారి వియోగ పరితాపమును గమనించిన లక్ష్మణుడు తన తలంచిన భావములు తప్పని తెలుసుకుని తనలో తాను బాధపడెను. భరత శత్రుఘ్నులతో పాటు తాను కూడాను కంటిధారలు కార్చుచు విచారముతో తల వంచుకొనెను. రామచంద్రుడు సోదరులైన భరత శత్రుఘ్నులను ఓదార్చుచు శాంతింప చేయుచుండగానే చతురంగ బలముతో తల్లి కౌసల్య, సుమిత్ర, కైకేయులతో మంత్రులు, గురువుగారైన వశిష్ఠులు వారు, బ్రాహ్మణులు, పండితులు వచ్చి రామచంద్రును చూచిన తోడనే ఒకవైపున దుఃఖమును మరొక వైపున ఆనందమును భరించలేక ఆనంద దుఃఖ మిశ్రమమైన రోదనలు సలిపిరి. అరణ్యమంతయు దద్దరిల్లినట్లు రామా రామా అన్న పలుకులు మిన్నుముట్టెను. రామచంద్రుడు అందరినీ క్షేమ సమాచారములు విచారించి ఓదార్చి నెమ్మదిగా తల్లుల దగ్గరకు వెళ్ళి అమంగళముగా ఉన్న దృశ్యములను చూడలేకపోయినాడు.
కారణమును తెలుసుకుని తండ్రి కొరకు కొంత విచారించి లక్ష్మణుని పిలిచి విషయములను తెలిపెను. లక్ష్మణుడు విషయమును విపులముగా తెలుసుకునిన మంచిదని తలంచి సుమంతునితో అయోధ్య పరిపాలన విషయమును దశరథుని వార్తలను తెలియజేయమని కోరెను. సుమంతుడు పట్టరాని దుఃఖముతో నేలకూలి, లక్ష్మణ, ఇంకెక్కడి దశరథుడు మీ వియోగ బాధతో భస్మమయ్యెను. అయోధ్య అరణ్యముగా తయారైనది. ఎందు చూచినా విచారమే, ఎక్కడ చూచినా రోధనే. కేవలము జనులే కాక పశుపక్షి మృగాదులు సైతము మీ వియోగముతో ప్రాణములు విడిచినవి, మిగిలినవి మీ రాకకై నిరీక్షించుచున్నవి అని తెలుపుచుండగానే లక్ష్మణుని కంటి ధారలు జలజల రాలెను. అతడు స్తంభించిపోయెను. మారు మాటాడక రాముని చింతకు వచ్చి ఇంత ఘోరము సంభవించునని కలయందైనను తలంచనైతిని, తండ్రిని అంత్య సమయమందైనను చూడనైతిని అని బాధపడుచున్న లక్ష్మణుని చూచి రాముడు జరిగిన దానికి చింతించనక్కరలేదు. కాయములు నీటి బుడగలు, అవి అనిత్యములు, నేడు కాకపోయినా రేపటికైనను వేడుక తప్పదు అని నీతివాక్యములను బోధించి స్నానమాచరించుటకై నదికి వెళ్ళిరి. జానకి అత్తలను దర్శించి పాదములకు నమస్కరించి, గురుపత్ని పాదములకు నమస్కరించి పురస్త్రీలను ఆదరించి సత్కరించినది. సీతను చూచి అత్తలు గొల్లున ఏడ్వసాగిరి. పురస్త్రీలు కూడాను ఆ సుకుమార సుందర దుర్దశను చూచి భరించలేని దుఃఖముతో విలపించిరి. దశరథ మహారాజు స్వర్గస్థుడైన విషయమును తెలుసుకుని జానకి పునః పునః అత్తలకు నమస్కరించుచు, అయ్యో, నేనెంతటి దురదృష్టవంతురాలను, మా పైగల ప్రేమచే కదా మా వియోగమును భరించలేక మహారాజు ప్రాణములు వీడెను అనుచు వజ్రము వలె హృదయమును భేదించునట్టి దుర్వార్తను వినిన జానకి రాణులతో కూడి ఏడ్వసాగెను. ఆనాడందరూ నిర్జలోపవాసమును మాత్రము చేసి విచారముతో కాలము గడిపిరి. రెండవ దినము ప్రాతకాలమయ్యెను. అప్పుడు గురువుగారి ఆజ్ఞ ప్రకారము రాముడు భక్తి శ్రద్ధలతో పితృకార్యములు శాస్త్రోక్తముగా గావించెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పుట వలన తీర్థము పరిశుద్ధమగునట్లు శ్రీరాముడు స్వయముగా చేయుట వలన పితృకార్యములకు పవిత్రత వచ్చెను.
రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులు తల్లులతో, సీతామాతతో, పురజనులతో, గురువుగారైన వశిష్ఠ మహర్షులతో రెండు దినములు కాలము గడిపిరి. రెండు దినములు గడిచిన తరువాత శ్రీరాముడు గురువుగారి చెంతకు వెళ్ళి, స్వామి, ఈ ప్రజలందరూ కందమూల ఫలములను భుజించి జలము త్రావి కడు కష్టములు పడుచున్నారు. భరత శత్రుఘ్నులను తల్లులను చూచిన తరువాత నిమిషము ఒక యుగముగా కనిపించుచున్నది. తాము దయయుంచి నగరమునకు వెళ్ళుట మంచిది. తామందరూ ఇచ్చట ఉండిరి. మహారాజు స్వర్గస్థుడయ్యను. నేను విస్తరించి చెప్పుట భావ్యము కాదు. ఉచితమగునట్లు వ్యవహరింపుడు అని నమస్కరించెను. అంత వశిష్ఠుల వారు, రఘునాథ, ఎందులకు నీవిట్లు పలుకుచున్నావు? రెండు దినముల నుండి ప్రజలు నీ ముఖారవిందమును చూచి ఎంత సంతోషించుచున్నారో యోచించవైతివి అని పలికెను. ప్రచండ వాయువు వీచినప్పుడు సముద్రముపై పోవుచుండిన పడవ తల్లడిల్లు విధమున శ్రీరామ వచనములను విని జనులు వ్యాకులులైరి. అనుకూల వాయువు వీచినప్పుడు పడవ నిరుపద్రవముగా పోవునట్లు మునీశ్వరుని మంగళవచనములను విని స్వస్థత చిత్తులైరి. మందాకినీ నదిలో త్రికాలములు స్నానము చేసి విరివిగా లభించు సాత్వికమైన వివిధ ఫలములను భుజించుచు సీత రామ లక్ష్మణులను కన్నులారా చూచుకుంటూ నిత్యము రామ సంభాషణలతో అయోధ్యనే మరచి హాయిగానున్న జనులకు అయోధ్యకు తిరిగి వెళ్ళుటకే మనసొప్పకుండెను. సీత అత్తమామలను సేవించుచు వారలను నోదార్చుచు తాను అరణ్యమున సమస్త సుఖములతో ఎట్టి కొరతయు లేక హాయిగా జీవితము గడుపుచున్నానని అత్తలకు ఎంతో ధైర్యమును తెలుపుచు వర్ణించుచున్న సీత పలుకులు వారికి ఆశ్చర్యము కలిగించెడివి, ఆనందమును అందించెడివి. సీత గుణగణములు వారికి అమితమైన ధైర్యమునందించెడివి. భరతునకు రాత్రి నిద్ర కాని పగలు ఆకలి కానీ లేదు. ప్రజలెంత రాముని చూచి సంతసించుచున్నారో భరత శత్రుఘ్నులు రాముని చూచి అంత విచారించుచుండిరి. భరించలేక ఇక కాలమును వృధాగా గడుపుటకు మనస్కరించక గురువుల పాదములపై పడి రామచంద్రుని సీతా సమేతముగా అయోధ్యకు వచ్చునట్లు చేయవలెనని ప్రార్థించుచు అనేక విధముల బ్రతిమిలాడిరి. వారి వియోగ విలాపము గమనించి గురువులకు శ్రీరాముని తత్వము తెలిసినప్పటికీ రాముడు పితృవాక్య పరిపాలనలో ఏమాత్రము మార్పు చేయడని, ఆడిన మాట తప్పడని ఎరిగియు భరతుని తృప్తికై రాముని చెంతకు రప్పించుకుని, ఓ రామా, భరతుని విన్నపమును ఆలకింపుము. సాధుసమ్మతమును లోకసమ్మతమును రాజనీతికి అనుగుణ్యముగాను వేదసమ్మతముగాను సంచరింపుము అని వశిష్ఠుల వారు ఆజ్ఞాపించిరి. గురువునకు భరతుని మీదున్న వాత్సల్యమును రాముడు గమనించెను.
మరింత ఆనందముతో భరతుడు ధర్మధురంధరుడనియు మనోవాక్కాయ కర్మలచే అతను తన సేవకుడనియు తనకు అనుకూలముగా ప్రవర్తించుననియు రామునకు తెలియను. గురువాజ్ఞను అనుసరించి మృదుమధురముగా మంగళవాక్యములను శ్రీరాముడు పలికెను. స్వామి, మీరే సాక్షి, తండ్రి పదములే సాక్షి. లోకములో నాకు భరతుని వంటి తమ్ముడు మరొకడు లేడు. గురుని చరణములయందు అనురాగము కలవారు అదృష్టవంతులు. మీకు అతని మీద అంత దయ కలదు కనుక అతని అదృష్టమును ఎవరు చెప్పగలరు? నాకంటే భరతుడు చిన్నవాడు. అతని ముఖమునెదుట అతన్ని స్తుతించుటకు సంశయించుచున్నాను. భరతుడు చెప్పినట్టులా నడుచుకొనుట ఉచితమని నా అభిప్రాయము అని నమస్కరించి కూర్చునెను. ఇప్పుడు వశిష్ఠ మహర్షి భరతునితో ఇట్లు పలికెను. ఓ భరత, అన్ని సంశయములను విడిచి ఆ దయాసోదరుడు శ్రీరాముడు నీ జ్యేష్ఠ భ్రాతకి నీ మనోభిప్రాయము అతనితో చెప్పుము అనెను. భరతుడు మునివచనములను విని రాముని చిత్తమును కనిపెట్టి వారిరువురు తన యందు అనుకూలముగా నుండిరని తెలుసుకుని సంతసించెను. సభలో అతడు నిశ్చేష్టుడై నిలవబడి ఉండెను. కమలముల వంటి అతని నేత్రముల నుండి నీరు కారుచుండెను. చెప్పవలసినవన్నీయు మునివర్యులే చెప్పిరి. నేను ప్రత్యేకించి చెప్పునదేమున్నది? నా రాముని స్వభావము నాకు తెలియను. అపరాధము చేసిన వారిని సైతము కోపించడు. వారికి నా మీద అమితముగా వాత్సల్యము కలదు. దానిని కాదనను. అనురాగము చేతను సిగ్గుచేతను నేనింతవరకు వారు ఎదుట నిలచి వారితో ఒక్క మాట చెప్పి ఉండలేదు. అనురాగముచే వారిని చూడగోరుచుండిన నా నేత్రములు ఇంతవరకు వారిని చూచినను తృప్తి పొందలేదు. నా అనురాగమును చూచి బ్రహ్మ భరించలేక నా తల్లి ద్వారా నాకు ఈ కష్టము తెచ్చిపెట్టెను. ఈ మాట చెప్పుట చేత నాకు ఘనత లేదు. నా తల్లిపై నేరమును మోపుటచే నాకేమీ గొప్పగలదు? ఎవరికి వారు నిర్దోషినని చెప్పుకొనుట వలన నిర్దోషి అగునా? నా తల్లి మందమతి అనియు నేను సాధువుననియు బుద్ధిమంతుడననియు చెప్పుకొనుటకు నా హృదయములో నాకే సందేహము పుట్టుచున్నది. సరోవరములో నుండిన సత్తగుళ్లలో ముత్యములు పుట్టునా? నా దుఃఖమునకు ఇతరులను దూషించుట ఉచితము కాదు. సముద్రము వలె నా నిర్భాగ్యం అపారము. ఇదంతయు నా పాప ఫలము. నేను నలువైపులా మార్గము వెతుకుచుంటిని. ఒక మార్గము తప్ప మరి ఒకటి కానరాదు. నా గురువులు వశిష్ఠులు, నా ప్రభువులు శ్రీ సీతారాములు. కావున పరిణామమును శుభము కలుగునని నా నిశ్చయము. నేను వేరు కోరను, కోరలేదు. ప్రభు రామచంద్ర, నీ దాసుని యొక్క ప్రార్థనను మన్నింపుము.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు దశరథ మహారాజునకు కామపుత్రులే. తండ్రి ఆజ్ఞను శిరసావహించుట నలుగురికి సమానమే. పుత్రవాత్సల్యము తండ్రికి సమానము. కాన తండ్రి ఆజ్ఞను వీరే పాలించవలెను, వారే పాలించవలెను అను నీతికి స్థానము లేదు. తండ్రి ఆజ్ఞను పాలించుటలో నీవింతవరకు బాధ్యతను వహించితివి. ఇకపై సీతాలక్ష్మణ సమేతుడువై అయోధ్య చేరుము. నీ భాగమును నేను శత్రుఘ్నుడును అరణ్యమును మిగిలిన కాలమును గడుపుదుము అని పాదములపై వ్రాలెను. భరతుని ఈ విజ్ఞానమును గమనించి వశిష్ఠుల వారు ఆనంద బాష్పములు రాల్చెను. శ్రీరాముడు ఈ యుక్తికి చిక్కక, భరత, నీ ఆలోచన అంత సముచితమైనది కాదని నాకు తోచుచున్నది. దీనిని తప్ప దీనిని తప్ప అన్యమైనదేదైనను కోరుమని సెలవిచ్చెను. అంత భరతుడు, అన్నా, అటులైన తమ్మునితో పాటు నేను కూడా లక్ష్మణుని వలె తమ సేవ చేసుకుంటూ ఈ పవిత్ర వనవాసమును అనుభవించుటకు అనుజ్ఞ ఇమ్మనెను. అందులకు కూడా రాముడు సమ్మతించక, భరత, నాకు నీకు తండ్రి ఆజ్ఞ శిరోధార్యము. నీకు ఇచ్చిన ఆజ్ఞను నీవును నాకు ఇచ్చిన ఆజ్ఞను నేనును నెరవేర్చుట అన్నిటికంటే ఉత్తమమైన పని అని ఈ విధముగా కాలహరణము చేసి ప్రజలను దుఃఖముల పాలు చేయక నీకు అందించిన అయోధ్యను నీవు ధర్మముగా పాలించుము. నాకు అందించిన అరణ్యపాలన నేను నియమబద్ధముగా ఆచరింతును అని మారు మాట్లాడక చోటు లేకుండా ఆజ్ఞాపించెను. భరతుడు భరించలేని దుఃఖముతో, నా తల్లి సీతారామ లక్ష్మణులను శత్రువులను భావించును అట్టి తల్లి కుమారుడునైన నన్ను భగవంతుడు విడిచిపెట్టి మరి ఎవనిని సహింపరాని దుఃఖముల పాలు పెట్టును అన్న శ్రీ సీతారామ లక్ష్మణులు వనవాసము చేయుచున్నారని వినినను పాదములకు రక్షలు లేకయే పాదచారులై వనమునకు వెళ్ళిరను శూలముల వలె తగులు సమాచారములు వినినను నా ప్రాణములు నిలిచియుండెను. వీనికి నేను కారకుడును కాని ఎడల నేనితపూర్వమే శరీరమును విడిచి ఇందును. నేను రఘురామునికి శత్రువని తలచి స్నేహముచే నిషాధిపతి నాతో యుద్ధము చేయుటకు సిద్ధపడినప్పుడు కూడా నా ప్రాణములు పోలేదు. వజ్రముల కంటే నా హృదయము కఠినము కనుక వ్రక్కలు కాలేదు. నేను వినియుండిన సంగతులను ఇప్పుడు కన్నులారా కాంచుచున్నాను. అయినను నా జీవితము కష్టజీవితము కనుక ఇంత దుఃఖమును సహింపగలిగెను.
నా తల్లిని చూచి సర్పములు వృశ్చికములు వాని వాని విషమును విడిచిపెట్టునో అట్టి తల్లికి కుమారుడునైన నన్ను భగవంతుడేల విడువడు అని తనను తాను నిందించుకొనుచు తన జీవితమునే అసహించుకొనుచున్న భరతుని మాటలను వ్యాకులమును దుఃఖమును వినయమును అనురాగమును చాతుర్యమును సభికులు రాణులు విని తుషారముపై పడిన కమలము వలె శోక సంతప్త మానసులైరి. అనేక పురాణ కథలను ముని భరతునకు బోధించి ఓదార్చెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.